Welcome to Hyco Properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌసెస్ వచ్చేసి నార్త్ ఈస్ట్ నార్త్ అండి. రెండు సైజు కూడా మనకు ఈ ప్రాపర్టీస్ అయితే సేల్కి ఉన్నాయి. ఇది 125 సైజ్ అండి. మనకు 25-45 సైజులో ఉన్నటువంటి ఈ యొక్క ప్రాపర్టీస్ అయితే సేల్కి ఉన్నాయి. మా main road Rampally main road నుంచి జస్ట్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్నటువంటి ఈ రెండు హౌసెస్ అయితే మనకు సేల్కి ఉన్నాయి. మొత్తం వచ్చేసి 30 ఫీట్ రోడ్ ఉంటుందండి. ఇక్కడ డీసెంట్ కాలనీ అండి. మొత్తం కూడా మనకి ఇది నార్త్ ఈస్ట్ కార్నర్ హౌస్ అండి. అటు సైడ్ నార్త్ హౌస్ అండి. ఈ రెండు కూడా మనకి సేల్కి ఉన్నాయి. ఈ ప్రాపర్టీ కాస్ట్ కూడా ముందే చెప్తున్నా అండి. మనకు వచ్చేసి ఈ ప్రాపర్టీ కాస్ట్ వచ్చేసి 98 lakhs negotiable చెప్తున్నారు. సో ఇది వచ్చేసి స్టెప్స్ అండి. మొత్తం కూడా ఇక్కడ గ్రానైట్ యూజ్ చేయడం జరిగింది. చూడండి, మొత్తం కూడా ఇక్కడ ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ ఇవ్వడం జరిగింది. మంచి పార్కింగ్ స్పేస్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ బోర్ కూడా రావడం జరిగిందండి. ఇది వచ్చేసి సంప్ అండి. చూడండి, సెట్ బ్యాక్ ఏరియా కూడా మంచిగా వచ్చిందండి. ఇదంతా set back area. Front elevation కూడా చూడొచ్చు. చుట్టూ కూడా మీ పైన పాల్ సీలింగ్ వర్క్ కూడా చాలా నీట్గా వచ్చిందండి. సో డోర్ కూడా మనకు మంచి టేక్ డోర్ ఇవ్వడం జరిగిందండి. చుట్టూ విడ్త్ కూడా చూడొచ్చు, మంచి స్పేసెస్, మంచి విత్ వైజ్ వచ్చింది. అలాగే ఇక్కడ మనకు ఈస్ట్ సైడ్ ఒక డోర్ కూడా రావడం జరిగిందండి. మొత్తం అయితే మనకు వెట్టిఫైడ్ టైల్స్ యూజ్ చేయడం జరిగిందండి. మొత్తం ఇక్కడ ఫ్లోరింగ్ అయితే ఇక్కడ చూడండి, ఫినిషింగ్ విండో ఫినిషింగ్ కూడా మనకి గ్రానైట్ యూజ్ చేయడం జరిగింది. ఇది టీవీ యూనిట్స్ ఇట్లా పెట్టుకోవచ్చు. సో ఇటు సైడ్ కూడా మనం టీవీ పెట్టుకోవడానికి ఫెసిలిటీ అయితే ఇచ్చారు, బోర్డ్స్ కూడా. ఇది ఒక బెడ్రూమ్ అండి. తర్వాత ఇక్కడ ఒక బాత్రూమ్ రావడం జరిగింది. పైన స్టోరేజ్ ఇవ్వడం జరిగింది. ఇది ఒక బెడ్రూమ్ అండి. పైన పాల్ సీలింగ్ కూడా చూడొచ్చు. పైన పాల్ సీలింగ్, హాల్లో వచ్చేసి పాల్ సీలింగ్ అండి. సో ఇక్కడ నుంచి మనం ఇటు వెళ్తున్నప్పుడు ఇది పూజా రూమ్ అండి. సో ఇది పూజా రూమ్. సో డైమెన్షన్స్ కూడా చాలా బాగా వచ్చినాయండి. 25-45 సైజులో ఉన్నటువంటి ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు సేల్కి అయితే ఉన్నది. దీని ప్రైస్ వచ్చేసి 98 lakhs negotiable అండి. చిన్న ఫ్యామిలీకి మనకు రెంటల్ పరంగా కూడా ఇది బాగా యూజ్ అవుతుంది. ఇల్లు కూడా చాలా చక్కగా వచ్చిందండి. మేము చేస్తున్న వీడియోస్ మీకు అలర్ట్స్ రూపంలో రావాలంటే సబ్స్క్రైబ్ తప్పనిసరి అండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల మేము చేస్తున్న వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇదంతా మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి చూడండి. మాస్టర్ బెడ్రూమ్లో ఉన్నటువంటి ఇది బాత్రూమ్ అండి. రెడీ టు ఆక్యుపై అండి. స్మాల్ ఓన్లీ విండోస్ అవి ఫిట్ చేయాల్సింది, కలర్స్ ఫిల్ చేయడం ఉంది. రిమైనింగ్ అంత వర్క్ అయితే కంప్లీట్ అయింది ఆల్మోస్ట్. సో ఇక్కడ వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. మొత్తం యూపీసీ విండోస్ అయితే ఇవ్వడం జరిగిందండి. దీంట్లోనే మెష్ అన్ని గ్లాస్ అన్ని ఇవ్వడం జరిగింది.
మనం ఇప్పుడు 5 ఫ్లోర్కి వెళ్దామండి. అక్కడ అలా ఉందని చూద్దాం. మనకి రోడ్ అయితే రోడ్ సైడ్ వచ్చేసి మనకు 30 ఫీట్ రోడ్ ఉందండి.